Hello friends, welcome back to our channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈ రోజు అయితే ఫైనల్ గా నేను మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మైసూర్ అయితే వెళ్ళిపోబోతున్నాను అనమాట. ఇదిగోండి లగేజ్ కూడా ఇక్కడ సర్దేశాను, చూపిస్తున్నవారా? ఇదిగోండి నాది సింగిల్ బ్యాగ్ అనమాట, ఒకటే బ్యాగ్ తో వచ్చాను. అండ్ ఇది వచ్చేసి చిన్న బ్యాగ్, ఇందులో డైపర్స్, వాటర్ బాటిల్ అని చెప్పేసి ఏదైనా తీసుకోవడానికి వెంటనే అందడానికి అన్నట్టు ఇది ఒక బ్యాగ్ అనమాట. ఇంకోటి ఫుడ్ బ్యాగ్ అయితే రెడీగా ఉంది. సో ఇంకొక విషయం ఏంటంటే నేను ఫస్ట్ టైం ఇద్దరు పిల్లలతో ట్రైన్ జర్నీ అయితే చేయబోతున్నాను. అది కూడా ఒక్కదాన్నే అనమాట, ఇద్దరు పిల్లలతో నైట్ జర్నీ కాబట్టి పర్వాలేదు, పడుకుని పోతారు కదా, మళ్ళీ మార్నింగ్ దిగేయచ్చు 10 కంతా అనేసి అనుకుంటున్నా. కానీ ఏమవుతుందో తెలియదు, ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేస్తే నెక్స్ట్ టైం నుంచి వెళ్ళొచ్చా లేదన్నది అయితే తెలుస్తుంది. సో ఇంకా నేను ఒక్కదాన్నే ఎందుకు వెళ్తున్నానంటే మా హస్బెండ్ ఏమో ఊర్లో ఉన్నారనమాట, పెళ్లి అవుతుంది ఈ రోజే, మళ్ళీ ఒక 3 డేస్ ఇలా పట్టేస్తుంది. నేను ఇంకా మైసూర్ వెళ్ళిపోవాలని చెప్పేసి వెళ్తూ ఉన్నాను. అండ్ మా తమ్ముడు రావడానికి అవ్వట్లేదు, మా తమ్ముడు కూడా ఇంటర్వ్యూ ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా మా తమ్ముడు కూడా రావట్లేదు. సో ఇంకా నేను సింగిల్ గా ప్రయాణం చేయబోతున్నాను. సో పిల్లలతో నా జర్నీ ఎలా ఉంటది ఏంటి అన్నది మీరు కూడా చూస్తూ ఉండండి. నాకు కూడా కొంచెం టెన్షన్ గా ఉంది, కానీ తప్పదు, కొన్నిసార్లు వెళ్ళాలి. ఇంకా ప్రస్తుతానికైతే మేము బయలుదేరుతున్నాం, చూస్తూ ఉండండి. Bye bye.
మనుషులు కూడా రాడు అసలు.
Bye bye.
ఇంకా మా అమ్మకైతే బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా ప్రయాణం అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడి నుంచి నా ప్రయాణం స్టార్ట్ అవబోతుంది. ఇంకా స్టేషన్కి అయితే వచ్చేసాము మా తమ్ముడు నేను. మా తమ్ముడు అయితే ట్రైన్ ఎక్కించడానికి అయితే వచ్చాడు. అండ్ ఇక్కడ వచ్చేసి మా హెన్షిక ఏంటి సపరేట్గా వస్తుంది అనేసి అనుకుంటున్నారా? సో బిఫోర్ డే అయితే హెన్షిక ఈ బాబా వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిందనమాట. ఇంకా ప్రణతి ఉంటుంది కదా, సో ఇంకా ఆడుకుంటాననేసి అంటే సరేలే వన్ నైట్ స్టే చేయడానికైనా అవుతుంది అన్నట్లుగా అలా పంపించాను అనమాట. చక్కగా ఉండిపోతుందండి, ఎక్కడికి వెళ్ళినా సరే అల్లరి పెట్టదనమాట. సో ఇంకా చక్కగా ఉండిపోయింది. ఆ తర్వాత ఇంకా అమ్మ నా బ్యాగులన్నీ తెచ్చేసే అమ్మ ఇక్కడే ఉండిపోతానని చెప్పేసి ఫోన్లో చెప్పిందనమాట. ఇంకా వాళ్ళ పెద్దనాన్న ట్రైన్లో తినడానికి కుర్కురేలు, డ్రింకులు అవన్నీ ఇచ్చారనమాట. అదిగోండి కవర్తో. అండ్ ఇంకో కవర్తో వచ్చేసి మా హెన్షికాకి పంపించిన బట్టలు అనమాట. అండ్ మేమైతే ఇంకా అక్కడ బాయ్ చెప్పేసి స్టార్ట్ అయితే అవుతూ ఉన్నాం లోపలికి. సో ఇంకా నా ఫేస్లో అయితే ఏదో తెలియని టెన్షన్ అండి. ఫస్ట్ టైం కదా, ఒక్క పాపనైతే మేనేజ్ చెయ్యొచ్చు, కానీ ఇద్దరిని ఎలా మేనేజ్ చేస్తానో ఏంటో అనేసి చాలా టెన్షన్ పడ్డాను. అంటే ఇద్దరికి ఒకేసారి వాష్రూమ్ వచ్చినా లేదంటే ఇంకేదైనా అవ్వచ్చు అన్నట్లుగా చాలా టెన్షన్ పడ్డాను. కానీ ఇంకా వేరే ఆప్షన్ లేదనమాట. చెప్పాను కదా మా హస్బెండ్ అయితే విలేజ్లో ఉన్నారు. సో ఏ రోజు వస్తారు అన్నది అయితే తెలీదు. ఇంకా నాకు మైసూర్లో కొంచెం పని ఉండేదన్నమాట. అలా అని చెప్పేసి ఇంకా త్వరగా బయలుదేరిపోదాము అన్నట్లుగా నేనైతే ఇంకా స్టార్ట్ అయిపోయాను. మా తమ్ముడిది చెప్పాను కదా, మా తమ్ముడికి అయితే ఇంటర్వ్యూ ఉండటం వల్ల మా తమ్ముడు కూడా రావడానికి అయితే అవ్వలేదు. అంటే ఏ టైంలో కాల్ వస్తుందో తెలియదు కదా అన్నట్లుగా మా తమ్ముడికి నేనే వద్దనేసాను. అసలు ఒంటరిగా పంపించడం మా అమ్మకైతే అస్సలు ఇష్టం లేదు. కానీ ఏంటంటే కొన్నిసార్లు తప్పదు కదా, ఇంకా నా వల్ల మా తమ్ముడిది ఎక్కడ క్యాన్సిల్ అయిపోతుంది అన్నట్లుగా నేను ఇంకా మా తమ్ముడికి అయితే వద్దనేసాను. ఇంకా ట్రైన్ ఎక్కామే కానీ మా తమ్ముడు ఎట్లా పోతావు వీళ్ళతో, వీళ్ళ సంగతి నాకు తెలుసు, వచ్చేయాలా ఫైన్ కట్టేసి అనేసి అంటున్నాడు. కానీ ఇంకా వద్దులేరా బాబు వెళ్ళిపో, నేను ఎలాగో అలా మేనేజ్ చేసుకుంటాను అనేసి చెప్పేసి అయితే పంపించేశాను అనమాట. ఇంకా మా హెన్షిక అయితే మంచిగా పండగ చేసుకుంటుందండి. అంటే ఇలా ఎవరైనా ఉన్నారనుకోండి అల్లరి చేస్తుంది అనమాట. అల్లరి చేస్తే ఏదైతే అది ఇచ్చేస్తాను అన్నట్లుగా అల్లరి చేస్తూ ఉంటుంది. ఇంకా వేరే ఆప్షన్ అయితే ఉండదు కదా. అండ్ ఇక్కడ వచ్చేసి మా అక్క అయితే కాల్ చేసింది, ఏం చేస్తున్నానో పిల్లలతో అన్నట్లుగా అలా వీడియో కాల్ అయితే చేసిందనమాట. ఇంకా అలా పిల్లలకైతే చూపిస్తున్నాను. సో ఇంకా సరే జాగ్రత్త ఒక్కదానివే కదా అన్నట్లుగా అలా కాల్స్ చేస్తూ ఉన్నారనమాట. మా అమ్మ, తమ్ముడు, మా హస్బెండ్ వీళ్ళందరూ కూడా ఊరికూరికే కాల్ చేస్తూ ఉన్నారనమాట. అంటే ఫస్ట్ టైం జర్నీ కదా సింగిల్గా అలా అని చెప్పేసి. అండ్ నేను వచ్చేసి 7 o'clockకి ఎక్కాను. అంటే 7 o'clockకి ట్రైన్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా 7 to 9 అయితే పర్లేదు అనిపించింది. మళ్ళీ నైట్ టైం ఏం చేస్తానో ఏంటో అన్నట్లుగా టెన్షన్ వేసిందనమాట. అంటే నేను ఒక్కసారి పడుకుంటే మళ్ళీ లెగను అనమాట, అలా అనిపించేస్తుంది నాకు. సో ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలకైతే తినిపించేసాను. ఇంకా మా హెన్షిక కురుకురేలు, డ్రింకులు అవన్నీ తాగడం, ఇంకా సడన్గా అయితే అవన్నీ తినటం వల్ల మా హెన్షికకి వామిటింగ్ అయితే అయిపోయింది. చాలా టెన్షన్ వేసింది, బాబుని ఎక్కడ పెట్టాలి అని చెప్పేసి. ఇంకా లక్కీగా మా ఆపోజిట్ వాళ్ళే తెలుగు వాళ్ళు అనమాట. సో ఇంకా వాళ్ళకి బాబుని అప్పచెప్పేసి అయితే ఇంకా హెన్షికని తీసుకొని వెళ్ళాను అనమాట వాష్రూమ్లోకి. సో ఇంక వచ్చాక వాళ్ళు అంటారు, మీ అబ్బాయి మామూలుడు కాదు, చాలా కిలాడి అండి, ఎవ్వరూ ఆపలేరు అనేసి అంటూ ఉన్నారు. సో ఇంకా ఆ సంగతి నాకు తెలుసండి అనేసి అన్నాను అనమాట. ఇంకా అలా ఆడుకుంటూ ఆడుకుంటూ పిల్లలు అయితే పడుకుడు పోయారు. ఇంకా నాకు ఫుల్గా నిద్ర వస్తుంది, చాలా టైర్డ్ అయిపోయాను. ఇంకా పడుకుంటే ఎక్కడ లెగనేమో అన్నట్లుగా అదొక భయము. మళ్ళీ ట్రైన్లో దొంగలు కూడా ఉంటారు కదా, అంటే నాకు లాస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కూడా అయ్యింది, దొంగలు వచ్చారనేసి ఒక వీడియో చేశాను కదండి ట్రైన్లో. సో ఇంకా అది భయం ఉండదన్నమాట. ఇంకా అలా ఒక 2 అవర్స్ పడుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ లేచాను అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ప్లస్ పాయింట్, కర్టన్స్ ఉన్నాయి కదా, అందుకే నేను సెకండ్ ఏసీ చేపించుకున్నాను. అంటే కర్టన్స్ ఉంటాయి, ఎవరి దాంట్లో వాళ్ళు సేఫ్గా ఉండొచ్చు అన్నట్లుగా. అండ్ లగేజ్ అయితే కింద పెట్టేశాను, అందులో ఓన్లీ బట్టలే ఉన్నాయి, ఎవరు తీసుకెళ్ళిపోయినా పర్లేదు అన్నట్లుగా నేను అసలు లగేజ్నే పట్టించుకోలేదన్నమాట. వన్స్ కింద పెట్టేశాను, మళ్ళీ దిగినప్పుడే చూశానన్నమాట ఆ బ్యాగ్ని, ఉంటే ఉండని పోతే పోని, కానీ మా పిల్లలు మాత్రం సేఫ్గా ఉంటే చాలు అన్నట్లుగా ఇంకా అలా బ్యాగ్ని అయితే పట్టించుకోలేదు. ఇంకా ఫుల్గా నిద్ర అయితే వస్తుందండి. కానీ ఎక్కడ కళ్ళు మూస్తే మళ్ళీ పిల్లలు లెగడమో లేదంటే ఏమవుతుందో అన్నట్లుగా భయంతో ఇంకా నేనైతే అసలు పడుకోలేదన్నమాట. ఒక 2-3 అవర్స్ పడుకున్నాను అంతే. ఆ తర్వాత నుంచి అయితే అస్సలు పడుకోలేదు. ఇంకా అంతే కదా, కొన్నిసార్లు పిల్లల కోసం అలా సాక్రిఫైస్ చేయడం తప్పదు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ అయ్యిందనమాట, 6 ఇలా అయ్యింది అనుకుంటా, బెంగళూరు స్టేషన్ అనుకుంటా ఇదైతే. సో ఇంకా అలా వీడియో అయితే క్యాప్చర్ చేశాను. ఇంకా పిల్లలు అయితే ఇంకా 6, 6:30 వరకు అయితే చక్కగా పడుకున్నారు. నైట్ అంతా కూడా అస్సలు డిస్టర్బ్ చేయలేదు. ఇద్దరు అప్పుడు పడుకున్నారు, 10కి పడుకున్నారంటే మళ్ళీ మార్నింగ్ 6:30 వరకు అయితే అస్సలు లెగలేదు. అమ్మయ్య అనుకున్నాను అనమాట. నైట్ టైం అయితే ఏమీ ఇదనిపించలేదు, కానీ నాకు ఒక నిద్ర లేదు అంతే.
ఇంకా సరేలే ఇంటికి వెళ్ళిన తర్వాత పడుకోవచ్చు కదా, ఫస్ట్ పిల్లల సేఫ్టీ ఇంపార్టెంట్ అన్నట్లుగా ఇంకా నేను నిద్రనైతే ఆపుకున్నాను. ఇంకా మా పిల్లలు లెగ్గానే అల్లరి చేశారనమాట. అంటే మా హెన్షిక కూడా ఎక్కడికైనా బయటికి వెళ్తే అల్లరి చేస్తుంది, ఇంట్లో ఉంటే అస్సలు అల్లరి చేయదు. బయట అల్లరి చేస్తే ఏది కావాలంటే అది ఇస్తాము అన్నట్లుగా. ఇంకా అక్కడ వచ్చేసి పిల్లలకి బిస్కెట్స్ అయితే ఇచ్చాను. ఫస్ట్ టైం బ్రష్ చేయించకుండా ఇచ్చాను. అంటే ఇద్దరిని ఒకేసారి వాష్రూమ్కి తీసుకెళ్ళి ఎలా బ్రష్ చేయించాలి అన్నట్లుగా వెళ్ళలేదన్నమాట బ్రష్ చేయించడానికి. ఇంకా తర్వాత మళ్ళీ వచ్చినవన్నీ కావాలి అంటున్నారని చెప్పేసి మళ్ళీ ఆ తర్వాత వాష్రూమ్కి తీసుకెళ్ళి ఒకరిని నిల్చోబెట్టేసి ఒకరికి బ్రష్ చేయించడము, అలా ఇద్దరికి కూడా చేయించేసాను అనమాట. ఇక్కడ మా సహర్ష్ చూడండి, వాడి హ్యాపీనెస్ వస్తే ఇలానే అనమాట. ఎక్కడ కొడతాడో ఎక్కడ గుద్దేస్తాడో వాడికే తెలీదు. ఇంకా అలా సరదాగా అయిపోయింది అనమాట. సో ఇంకా ఎదురు వాళ్ళు తెలుగు వాళ్ళు అని చెప్పాను కదా, ఏంటి అసలు మీ బాబు అసలు 1.5 ఇయర్ లాగానే లేడు, చాలా యాక్టివ్గా ఉన్నాడు అండ్ చాలా అల్లరి కూడా అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అలా ప్రయాణం అయితే సాగుతుందండి. ఎలా అవుతుందో ఎలా అవుతుందో అనుకున్న ప్రయాణం అయితే పర్లేదు, బాగానే జరిగింది. కాకపోతే ఒక్క నిద్ర లేదు అంతే. అండ్ నెక్స్ట్ టైము సింగిల్గా వెళ్ళొచ్చా అని అంటే కనుక వెళ్ళకూడదనేసే చెప్తాను. ఇది తప్పక వెళ్ళాను, కానీ నెక్స్ట్ టైం నుంచి వెళ్ళకూడదనేసి అయితే ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే ఇంక నేను చూశాను కదా, అంటే వాష్రూమ్కి తీసుకెళ్ళినప్పుడు ఇబ్బంది అవ్వటము అండ్ హెన్షిక వామిటింగ్ చేయడము, అల్లరి చేయడం ఇద్దరు, అదంతా కూడా నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది అనమాట. అండ్ మా కోచ్లో మొత్తం కూడా పిల్లలే ఎక్కువగా ఉన్నారండి. సో చక్కగా వాళ్ళు కూడా ఎంజాయ్ చేశారు. నువ్వే క్లాసు నువ్వే క్లాస్ అని చెప్పేసి. సో ఇంకా చిన్న చిన్న పిల్లలు, మా హెన్షికనే ఏ క్లాస్ అంటే థర్డ్ క్లాస్ అని చెప్తుంది వాళ్ళకి. ఇంకా వాళ్ళు ఏమైనా తగ్గుతారని నేను 8th class అనేసి చెప్తున్నారనమాట. సో ఆ విధంగా మార్నింగ్ అయితే టైం పాస్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా మేము మైసూర్ స్టేషన్కి అయితే వచ్చేసాము. మా మరిది అయితే తీసుకొని వెళ్ళటానికి అయితే వచ్చారనమాట. ఇంకా రాజేష్ని చూసేసి మా హెన్షిక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది, ఓ మేము మైసూర్ వచ్చేసాము అని చెప్పేసి. ఇంకా కార్ పార్కింగ్ కొంచెం దూరంలో అయితే చేశాడు. ఇంకా తీసుకొని అలా వెళ్తున్నారనమాట. మా బాబుకైతే ఎవరు ఎక్కువగా పట్టించుకోరు, ఎక్కువగా హెన్షికనే అనేసి అంటారు. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా స్టార్ట్ అయితే అయిపోయామన్నమాట. ఫుల్గా ఆకలేస్తుంది పిల్లలకు కూడా అనమాట. ఓన్లీ బిస్కెట్స్ తిన్నారు, ఏమీ తినలేదు అలా అని చెప్పేసి ఇక్కడ టిఫిన్ దగ్గర అయితే ఆపాము.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ మైసూర్ అయితే చేరుకున్నాము. ఇంకా దారిలో ఉన్నాం అనమాట. టిఫిన్ తీసుకురావడానికి అయితే మా మరిది ఇక్కడ ఆపారు. సో ఇంకా మేమైతే కార్లో అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. అంటే మైసూర్ స్టేషన్ ఇంకొక 5 మినిట్స్ ఉందనగా వెనక గంటన్నర ఆపేసాడండి. దిగాల వద్దా అనేసి ఇంకా రిస్క్ ఎందుకులో పిల్లలతో అని చెప్పి దిగకుండా ఇంకా ట్రైన్లోనే ఉన్నాను. సో ఇంకా 9:20కి రావాల్సింది 10:20కి వచ్చిందనమాట. సో ఇంకా ఫుల్గా ఆకలితో ఉన్నాము. ఇంకా ఇంటికి వెళ్ళేసి చక్కగా ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా తినేయడం అనమాట. ఇంకా ఇల్లు ఎలా ఉందో ఏంటో అన్నది కూడా తెలీదు.
వచ్చి కూడా ఎప్పుడు మేము 8th start అయ్యాము, అంటే 22 డేస్ అవుతుందన్నమాట. సో ఎలా ఉందో ఏంటో ఇంకా అదే పని అనమాట. రోజు ఇంకా మనం 20 డేస్ వదిలేసి వెళ్ళామంటే ఇంకెలా ఉంటుందో తెలిసిందే కదా. సో ఇంకా పిల్లలతో జర్నీ అయితే ఫస్ట్ టైం ఇలా చేశాను. మరి ఎక్కువ అంత రిస్క్ అనిపించలేదు, కానీ రిస్క్ అనిపించింది. అంటే అటు వెళ్ళిపోవడము ఇటు వెళ్ళిపోవడం చేస్తూ ఉంటారు కదా, అంటే మనం ఇక్కడ లగేజ్ని చూసుకోవాలి, పిల్లలు వెళ్తూ ఉంటే తెచ్చుకోవడము చేయాలి. సో ఇంకా తప్పని పరిస్థితిలో వచ్చాను, కానీ తోడు ఉంటేనే బెస్ట్. కానీ ఇంకా తప్పక జర్నీ చేయాల్సి వచ్చింది. ఇది కూడా ఒక ఎక్స్పీరియన్సే, కానీ ఇంకా సేఫ్గా అయితే వచ్చామని చెప్పేసి ఇంకా హ్యాపీగా ఫీల్ అవ్వాలంతే. సో ఇంకా ప్రస్తుతానికైతే ఇదండి.
మా కన్నయ్య డ్రైవ్ చేస్తారంట, మేము వెళ్ళాలంట. కన్నయ్య ఎక్కడికి కన్నయ్య డ్రైవ్ చేస్తావు నువ్వా?
ఇంకా ఫైనల్గా బిఫోర్ డే 7 o'clockకి ట్రైన్ స్టార్ట్ అయితే నెక్స్ట్ డే 10:30కి అయితే దిగామన్నమాట. అంటే ఇంటికి వెళ్ళినప్పటికీ 11, 11:15 అయితే అయిపోయింది. యాక్చువల్గా 9:30, 10కే రావాల్సింది, కానీ చెప్పాను కదా 1 అవర్ లేట్ వల్ల ఇలా లేట్ అయిపోయింది.
ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాం. హెన్షిక ఎక్కడికి వచ్చాం? ఇంటికి వచ్చాం. సో ఫ్రెండ్స్ ఫైనల్గా ఇంట్లోకి అయితే వచ్చేసామండి. ఫుల్ అంటే ఫుల్ టైర్డ్లో ఉన్నాం, ఏమీ చేయలేం. సో ప్రస్తుతానికి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లలు తినిపించి నేను తినాలి.